హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరు బాగుండాలని శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి వారిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడున్నామంటే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం POTLAPALLY గ్రామంలో ఉన్న స్వయంభూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇక్కడ ఎక్కడ లేనటువంటి ఒక ప్రత్యేకతనైతే ఉందండి. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. అవేంటో పూర్తి వివరాలు ఒకసారి మనం ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం, పదండి.
ఈ ఆలయం చుట్టూ ప్రశాంతమైన వాతావరణంలో అయితే కొలువుదీరిందండి. ఈ ఆలయానికి మా అక్క, మా తోడికోడలు, నేను, మా వారైతే కలిసి వచ్చాము. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రధాన ఆలయం అండి.
మనకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఎలాగైతే కోడల మొక్కులు చెల్లించుకుంటారో మనకు అలాగే ఈ ఆలయంలో కూడా కోడల మొక్కులు చెల్లించుకుంటారండి. వచ్చేస్తున్నారు కదా, ఇక్కడ భక్తులు అయితే కోడనైతే కట్టేశారు.
ఇప్పుడు మనం చూస్తున్నది నాగప్రతిమలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. అక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది నేను చూపిస్తున్నాను చూడండి, అదైతే శివాలయం, శివలింగానికి కింద భాగం అండి. 2015వ సంవత్సరంలో తవ్వకాలలో బయటపడిందట. ఈ దీనిపైన చిన్న శివలింగాన్ని అయితే వీళ్ళు పెట్టేసి పూజలు చేస్తున్నారండి. ఇప్పుడు ప్రధాన ఆలయంలోకి అయితే వస్తున్నామండి. స్వామివారి దర్శనం తర్వాత అర్చకుల మాటల్లో మనమైతే పూర్తి వివరాలు తెలుసుకుందాం. చూడండి లోపల ఎంత అద్భుతంగా ఉందో ఆలయం అయితే. మనకు నందీశ్వరుడు కూడా ఎంత పెద్ద సైజులో కనబడుతున్నారు చూడండి. మనకి ఇక్కడ ముందుగా వినాయకుల వారు అయితే దర్శనమిస్తారండి. తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ ఎక్కడ లేదు, మన ఇండియాలోనే లేదు యంత్రంతో బ్రహ్మసూత్రం కలిగిన SHIVALINGAM అండి. ఈ SHIVALINGAM మనం ఒక్కసారి దర్శించుకుంటే కోటి సార్లు దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందట. అది ఎలానో మనం అర్చకుల మాటల్లో అయితే తెలుసుకుందాం పూర్తిగా. మనకు స్వామివారి దయ వల్ల ఈ మధ్యలో అయితే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాల దర్శనం అయితే కలుగుతుందండి.
ఇక్కడ ఆలయ విశేషాల గురించి ఒకసారి మనం ఈ ఆలయ అర్చకుల మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడ ఆలయ వివరాలు మన వ్యూవర్స్ కోసం
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకం పరం వందే శిఖారాయ నమో నమః. శ్రీ స్వయంభూరాజేశ్వర దేవస్థానం, గ్రామం POTLAPALLY, మండలం హుస్నాబాద్, జిల్లా సిద్దిపేట. ఇక్కడ స్వామివారు 1996 సంవత్సరం లోపల కుమ్మరివారి ఇంటి పునాది తీస్తుండగా పునాది తవ్వకాల్లో భూమి నుండి బయటపడినారు. అప్పటి నుండి అక్కడ వచ్చినటువంటి టిక్కెట్లు, హుండీ ఆదాయం ద్వారానే ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది మొత్తం రాతి నిర్మాణము. అట్లనే ఈ స్వామివారు కూడా బ్రహ్మసూత్ర SHIVALINGAM. ఈ స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే కోటిసార్లు దర్శించుకున్నటువంటి పుణ్యం కలుగుతుంది. ఇక వచ్చినటువంటి ఆదాయంతో 1996 నుండి 2006 వరకు ఇక్కడ ఈ గుడి నిర్మాణం జరిగింది. 2006 లోపల ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం జరిపి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి మొదటి నుండి కూడా అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. శివరాత్రికి, తర్వాత మాస శివరాత్రికి, శ్రావణ మాసము, కార్తీక మాసము చాలామంది భక్తులు వచ్చి వారి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక వీరు ఏ మొక్కులకైనా, తర్వాత కోడె మొక్కులు కానీ, తర్వాత వారికి సంబంధించిన కోరికల కొరకు ముడుపులు కడుతూ ఉంటారు.
టైమింగ్స్ ఆలయం.
ఆలయం పొద్దున 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. సాయంత్రం 5 గంటల నుండి 7 వరకు ఉంటుంది.
ధన్యవాదాలు.
చాలా సంతోషం.
ఆలయ వివరాల గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో ఏమైనా చిన్న చిన్న తప్పులు కనుక ఉన్నట్టయితే మన్నించి క్షమించండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఆలయానికి రావాలనుకునే వారు మన కరీంనగర్ నుండి హుస్నాబాద్ బస్సులు ఉంటాయండి. అక్కడ నుండి మనకు POTLAPALLY ఆటోలు ఉంటాయి. ఒక్కరికి 20 రూపాయలు అయితే తీసుకుంటారు. మనకు ఆలయం టైమింగ్స్ అయితే చెప్పారు కదా అర్చకులు, మనకు 6 నుండి 1 గంట వరకు, 1 వరకు, మళ్ళీ ఈవినింగ్ 6 నుండి 8 వరకు అయితే ఓపెన్ ఉంటుంది ఈ ఆలయం. మనం ఈ స్వామివారి దర్శనం చేసుకోవాలి అంటే కోటి జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ స్వామివారి దర్శనం కలుగుతుందండి. ఎందుకంటే యంత్రంతో సహా దొరికిన స్వామివారు, ఈ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగింది. ఈ మధ్యలో మనం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాల దర్శనం చాలా జరుగుతున్నాయి. నిజంగా స్వామి దయ అంతా. మరొక పురాతనమైన ఆలయంతో మేము ముందుకైతే వస్తాను. ఉంటానండి, బాయ్.